Hi friends, welcome back to my channel Ramalaxmi _tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇదిగోండి, లైనింగ్ అయితే ఇలా ఎడ్జిల వైపు అనేది ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇట్లా లైనింగ్ అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అవుతుందని ఇట్లా వేస్తున్నాను అనమాట. ఓకేనా? నేను ప్రతి బ్లౌజ్కి కూడా లైనింగ్ ఇలానే వేస్తాను, ఎందుకంటే మనకి హ్యాండ్కి అసలు జాయింట్లు రాకుండా నీట్గా వస్తుంది అని చెప్పేసి. ఇట్లా 4 మడతలుగా వేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఎడ్జెస్ అన్ని అవుట్ సైడ్ ఉండాలి అనమాట. ఇలా పెట్టేసుకొని నీట్గా చూసారు కదా, పర్ఫెక్ట్గా. ఇప్పుడు వచ్చేసరికి ముందుగా బ్లౌజ్ కోసం ఒక పావు ఇంచు అనేది మార్కింగ్ చేస్తున్నాను. పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ మీ ఇష్టం అన్నమాట. మీరు ఎంత ఖర్చు పెట్టుకోవాలంటే అంత. అలాగే హ్యాండ్ పొడుగు వచ్చేసరికి మొత్తం ఖర్చులతో 8.5, ఖర్చులతో 8.5. అయితే చక్క చుట్టుకొలత వచ్చేసరికి 10 ఇంచులు. ఇది నా బ్లౌజేనండి. ఒకసారి నేను తర్వాత మీకు పైన పిక్ కూడా పెడతాను, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందండి. పావు తక్కువ 4 ఇంచీలు చంక డౌన్ తీసుకున్నాను, ఎందుకంటే 10 ఇంచీలు వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచి అనేది చంక డౌన్ అనేది తీసుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇట్లా ఇట్లా డ్రాయింగ్ చేసినాక నేను మీకు డ్రాయింగ్ కనిపిస్తుంది లేదో నాకైతే తెలియదు క్లియర్గా, కానీ నా వాయిస్ అయితే వినండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి కరెక్ట్గా మనం ఎక్కడైతే 8.5కి హ్యాండ్ కూడా డ్రా చేసుకున్నామో అక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మనకి హ్యాండ్కి కావాల్సినవి 3 మార్కింగ్స్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఫస్ట్గా మనకు కావాల్సింది హ్యాండ్ లూజ్ అనమాట. ఇది ఆది బ్లౌజ్ లేదండి, నా బ్లౌజే కాబట్టి నా కొలతలు నాకు తెలుసు. పావు తక్కువ 8 ఇంచులు హ్యాండ్ లూజ్. ఓకేనా? అలాగే చంక చుట్టుకొలత అనేది కొలిచేస్తాను. ఇక్కడికి వచ్చింది కదా మనకి, ఇక్కడ నుంచి టేప్ అనేది ఇట్లా పెట్టేసి డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారంగా ఇక్కడ మనకు మార్కింగ్ చేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 2.25 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ అలా 2.25 చేసుకొని అలాగే ఇక్కడ వచ్చేసరికి 1.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అంటే మీకు మార్కింగ్స్తో చూపిస్తాను, లేదంటే నేను 1 ఇంచు కానీ పావు ఇంచు డౌన్ చేసుకుంటే వెళ్ళిపోతాను అనమాట. ఓకేనా? కరెక్ట్గా 2.25 దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా అలా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా పెట్టేసుకుని నీట్గా ఇక్కడ హాఫ్ ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో ఇట్లా మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్ ఇక్కడ నాకు పీసెస్ అన్నీ పడతాయి, ఇవన్నీ చూపిస్తాను. ఇలా ఆ పీసెస్ అన్ని చిన్న చిన్న పీసెస్ అన్నీ పడతాయి అనమాట అక్కడ. ఓకేనా? చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి కటింగ్, ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంటుంది. అలాగే చంక ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచు కాడికి ఒక మార్కింగ్, అలాగే ఇక్కడ నుంచి 1 ఇంచు కాడికి ఒక మార్కింగ్. ఇప్పుడు టేప్ని రెండు భాగాల్లో ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి సగానికి. ఇప్పుడు ఇక్కడ 3/4 ఇంచు అనేది మార్కింగ్ చేసుకోవాలి. 3/4 ఇంచు ఎందుకంటే మనకి 10 ఇంచులు చంక ఈరోజు రౌండ్ వచ్చింది కాబట్టి 3/4 ఇంచు తీయించుకుంటే మనకి చంకల్లో ముడతలు లేకుండా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఇట్లా కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలి ఇలా నీట్గా. అలా ఇది లో చంక కోసం. ఓకేనా? ఇది చంక ఒక రౌండ్ కట్ చేశాను. మీకు ఇక్కడ కొంచెం ఖర్చు అనేది కరెక్ట్గా లేదండి, అందుకని చెప్పి మీకైతే నేను ఇట్లా మార్కింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. కానీ ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టేసాను. ఆల్రెడీ ఈ కోణాల వరకు వచ్చేసింది కానీ ఇక్కడ టక్స్ అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ కోణాల దగ్గరికి జాయింట్ చేయడం కోసం ఈ క్లాత్ అనేది తీసేసుకోవాలి. అలా ఈ 4 భాగాలకి 4 ముక్కలు పనికి వస్తాయి. ఇప్పుడు ముందుగా మనకు కావాల్సింది మళ్ళీ బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ మనకి చూడండి, బోట్ నెక్ పెట్టుకుంటున్నాను నేనైతే. ఈ బోట్ నెక్కి ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ మీకు ఫోటో పెట్టాను, పైన టిప్ కనిపిస్తుంది చూస్తూ ఉండండి. ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ ఒక పొడుగు వచ్చేసరికి ఖర్చులతో 17 ఇంచీలు. ఓకేనా? ఖర్చులతో 17 ఇంచులు అనమాట. నేను ఎడ్జ్లు అయితే కట్ చేయట్లేదండి, ఎందుకంటే లైనింగ్ అనేది సరిపోదు అనమాట. అలాగే చంక చుట్టుకొలత వచ్చేసరికి 26 36 ఇంచీలు. ఓకేనా? 36ని 4 భాగాలుగా చేస్తే ఇక్కడికి ఎంత వచ్చిందో చూద్దాం. 18, 18 రెండు భాగాలు చేస్తే 9, నడుము ఒక చుట్టుకొలత 9 ఇంచీలు. అలాగే 1 ఇంచి డాట్ కోసం, 2.5 ఇంచీలు ఖర్చుల కోసం. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ అనమాట, సారీ ఫ్రంట్ పార్ట్. అయితే దీనికోసం మనకి ప్రిన్సెస్ కట్ కోసం ఒక 1 ఇంచి ఎక్స్ట్రాని తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్స్ అని డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇక్కడ నుంచి షోల్డర్ అనేది తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి 15.5, సారీ 15, 15 రెండు భాగాలుగా చేసుకుంటే మనకి 7.5 అనేది వస్తుంది అనమాట. అలాగే 7.5 దగ్గరికి షోల్డర్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్? అలా అయిపోయిన తర్వాత ఇదే 7.5కి కరెక్ట్గా కింద కూడా మార్కింగ్ చేసుకోవాలి. అలా ఆ మార్కింగ్ చేసుకొని ఆమ్ రౌండ్ పొడుగు కూడా 7.5 అనేది తీసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ షోల్డర్ డౌన్ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మీద ఒక గీత ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. అయితే షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచెస్. ఓకేనా? ఇదంతా నెక్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఇట్లా తీసుకున్నాక లేదు మనకి ఇంకోలా కూడా చేసుకోవచ్చు, దీన్ని రెండు భాగాలుగా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. అంటే మనకి నెక్ డీప్ వద్దు అనుకుంటే మనం ఈ నెక్ పార్ట్ అనేది ఇప్పుడు మనకి 7.5 వచ్చింది, 7.5ని ఇక్కడ 3.5 పెట్టి ఇక్కడ 4 ఇంచులు పెట్టచ్చు. అది మన ఇష్టం అనమాట షోల్డర్ అనేది. ఓకేనా? అయితే నేనైతే మాత్రం కరెక్ట్గా 7.5 ఇంచులు అనేది పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి చక్కగా ఎల్ స్కేల్ లాగా చక్కగా మార్కింగ్ అనేది చేసేద్దాం. ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ 1 ఇంచి ఎక్స్ట్రా ఉంది, ఖర్చు అయితే ఇదే, అది మనకి ఫ్రెంచెస్ కట్ కోసం ఎక్స్ట్రా. ఓకేనా? ఇప్పుడు ఈ నెక్ భాగంలో నేను వచ్చేసరికి 6.5 ఇంచీలు తీసుకుంటున్నాను. కరెక్ట్గా 6.5 ఇంచీలు నెక్ పొడుగు అనేది తీసుకున్నాను. ఇలా ఇలా తీసేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ నుంచి 2.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హైట్ కూడా 2.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేయాలి. అలాగే ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక చక్కగా ఇక్కడ కూడా ఒక బాక్స్ లాగా అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ షేపు మనకు కావాలంటే రౌండ్ షేప్ తీసుకోవచ్చు, లేదా ఇంకొక రకం అంటే మనకు నచ్చిన మోడల్ అనేది మనం డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక ఈ షేప్ అనేది తీసాను. ఓకేనా? ఇట్లా మన ఇష్టం అండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది తీసుకో. కొంతమంది ఇట్లా కూడా పెట్టేసుకుంటారు, అది మన ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ కొంచెం షేప్ వచ్చేటట్టు తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు అలాగే ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు కాడికి కానీ 1.25 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. 1 ఇంచు కాడికి అయితే ఒక మార్కింగ్ సరిపోయింది. 1 ఇంచు కాడికి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. లోపలికి ఒక హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ మన ఇష్టం, డీప్ వేసుకున్న దాన్ని బట్టి. నేనైతే హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేశాను ఇలా. ఓకేనా? ఇప్పుడు ఈ షేప్ అనేది కరువు షేప్ లాగా డ్రా చేసుకోవాలి. ఇట్లా ఇలా ఉంటుందా? ఇలా ఈ షేప్ అనేది ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచు కాడికి ఇట్లా. ఇది కాదండి, ఇది రాంగ్ మార్కు, ఇది అసలు మార్క్ అనమాట. ఇలా చూడండి, ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అంటే మరీ ఎక్కువ డీప్ ఉన్నా మనకి బాగా ఇచ్చుకున్నట్టు వస్తుందని నేనైతే లైట్ డీప్ అనేది పెట్టాను అనమాట. వర్క్ మీకు ఇక్కడ మార్కింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. తర్వాత నేను బక్రం అనేది వేసుకొని కుట్టుకుంటాను. 1.5 ఇంచ్ అనేది అక్కడ మార్కింగ్ చేసేసుకొని చక్కగా చంక చుట్టుకొలత అనేది డ్రాయింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి చంక చుట్టుకొలత అనేది కొలుచుకోవాలి. 10 ఇంచులకి రావాలండి కరెక్ట్గా. అయితే నాకు కొంచెం ఇది ఇక్కడ చంక చుట్టుకొలత అనేది కరెక్ట్గా ఒక పాయింట్ అనేది తగ్గింది. ఆ పాయింట్ అనేది నేను కొంచెం అవసరం అనేది డ్రా చేసుకున్నాను. ఓకేనా? ఎందుకంటే చంక మనం ఇంతే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆమ్ రౌండ్ మనకి ఇక్కడ షోల్డర్ ఎంత వచ్చింది, ఇక్కడ ఆమ్ రౌండ్ పొడుగు కూడా అంతే పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు ఈ నెక్ కూడా నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. అలాగే ఫ్రెంచెస్ కట్ కోసం 4 ఇంచుల కడికి ఒక మార్కింగ్, అలాగే 2 ఇంచెస్ కడికి ఒక మార్కింగ్. ఓకేనా? అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచుల కడికి ఒక మార్కింగ్. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్. ఇప్పుడు మనం చక్కగా నీట్గా కరువు లాగా డ్రా చేస్తాం. ఇప్పుడు ఈ షేప్ అంతే రౌండ్ షేప్గా నీట్గా ఈ షోల్డర్ పాయింట్ డ్రా చేసాం. చూడండి నీట్గా అంత పర్ఫెక్ట్గా వచ్చేసిందా.
మీకు కనిపించలేదా? సారీ ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ షేప్ అనేది డ్రా చేసాను. అలా ఇలా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు నెక్ కూడా డ్రా చేసాను. అలా నెక్ పార్ట్ అనేది ఇలా డ్రా చేసాను. ఇప్పుడు మనకి ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది నెక్ చూడండి. ఓకేనా? నెక్ అనేది ఇలా రావాలన్నమాట. నాకైతే ఇదైతే ఈ మబ్బుకి అసలు కనపడదండి. ఇలా నెక్ షేప్ అనేది ఇలా వస్తుంది అన్నమాట. ఓకేనా? అది నల్ల బండలండి. ఈ నల్ల బండల మీద మీకు అసలు కనపడదు అనమాట. ఇట్లా షేప్ అనేది వచ్చేస్తుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ కానీ. ఓకేనా? ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ అనేది కరెక్ట్గా అట్లా ఉంచేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేద్దాం. అయితే నాకు లైనింగ్ అనేది సరిపోదండి. మీటర్ అయితే బోట్ నెక్ అయితే సరిపోదు కొంచెం. ఇక్కడ జాయింట్లు అన్నీ పడతాయి కొంచెం. నేను తర్వాత జాయింట్ అనేది వేసుకుంటాను. అలా నేను ఈ పార్ట్లో జాయింట్ అనేది వేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ క్లాత్ అనేది అసలు సరిపోలేదండి. అప్పుడు మీటర్ కనీసం మీటర్ కూడా తగ్గించి ఇచ్చింది అనమాట లైనింగ్. ఇప్పుడు బ్లౌజ్కి మీటర్కి రాలా, 90 పాయింట్లు ఇచ్చింది. నేను చూడుకోకుండా కట్ చేసేసాను, మీటరే కదా ఉంటుందని చెప్పి. ఇప్పుడు చూస్తే సరిపోలేదనమాట. నార్మల్గా అయితే నాకు బ్లౌజ్ అయితే సరిపోయింది, కానీ ఇప్పుడు సరిపోలేదు. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే పెట్టామో క్లాత్ అనేది అలాగే సేమ్ చుట్టూ కట్ చేసేయాలి. అలా ఇప్పుడు నాకైతే చాలా క్లాత్ అనేది ఇక్కడ పడుతుందండి ఫ్రంట్ పార్ట్లో. నేను తర్వాత జాయింట్ అనేది ఈ క్లాత్ మిగిలే కదా వేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడైతే లైనింగ్ పార్ట్ వరకే కట్ చేసి చూపించాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని వేసుకొని కూడా మీకు పైన పిక్ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది కట్ చేయాలి. ఆ మెయిన్ క్లాత్ అనేది ఇది ఓన్లీ జార్జెట్ క్లాత్ అండి, కానీ దీని మీద కుట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇది ముందుగా హ్యాండ్ పార్ట్ అనేది కట్ చేసేద్దాం. ఇలా క్లాత్ వేసేసుకొని ఇలా ఈ హ్యాండ్ పార్ట్ అనేది ముందుగా కట్ చేసాను. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఒకేలాగా మనకి క్లాత్ అనేది కావాలి కదా, ఇప్పుడు చూసుకోవాలి అడ్జస్ట్మెంట్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ క్లాత్ అనేది చాలా క్లాత్ ఇచ్చారండి, చీరలో క్లాతే కానీ తీసేటప్పుడు కూడా నాకు చాలా వరకు క్లాత్ అనేది వేస్ట్ అయింది. ఇప్పుడు నేను ముందుగా ఈ పార్ట్ అనేది తీసేస్తాను, ఫోల్డింగ్ పార్ట్. ఇలా ఒక పార్ట్ అయితే అయిపోయిందండి. ఈ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ అందరికి దీంట్లో పెడుతున్నాను. ఇదే పార్ట్ వేసి తీసుకోండి, ఎందుకంటే అదే పార్ట్ అనేది జాయింట్ వేసి ఉంది కదా, దానికోసం అని చెప్పి. బ్లౌజ్ పీసు చిన్నదే, లైనింగ్ పీసు చిన్నది. అలాగే నేను కొంచెం హైట్ పెట్టుకున్నానండి బ్లౌజ్ అనేది, ఎందుకంటే మరీ చిన్నగా ఉంటే బాగుండట్లేదు అని చెప్పి కొంచెం పొడుగు అనేది పెంచాను.
ఈ పార్ట్ కూడా కట్ చేయండి, తర్వాత రేపు లైనింగ్ జాయింట్ చేసాక కట్ చేస్తాను. సారీ ఫ్రెండ్స్, కటింగ్ అయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా లేదనమాట. ఎందుకంటే జాకెట్ సరైనది ఇవ్వలేదు, క్లాత్ అనేది తగ్గించి ఇచ్చారు లైనింగ్ క్లాత్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.